శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఈ సమయంలో వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించుమని యేసు పేరట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని సేవకుడు భక్తుడైనటువంటి అపోస్తలుడు పౌలు కొరింథీ సంఘానికి తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు, అన్నిటి యందు స్వాతంత్రం కలదు. దేవుడు మానవులకు ఒక స్వేచ్ఛ, ఒక స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు తన ఇష్టానుసారంగా జీవించాలని. కానీ దేవునికి ఇష్టమైనవి చేయుచు దేవుని ఉద్దేశాలను ఎరిగి ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశములను చేసే స్వాతంత్రత అనుగ్రహించాడు. అన్నిటి యందు స్వాతంత్రము ఉందని, అన్నిటి యందు స్వేచ్ఛ ఉందని, అన్ని సమాజంలో హాని చేసేవి, దేవునికి అయిష్టమైనవి, దేవునికి దూరం చేసేవి చేయకుండా ఉండాలి. ఓ ఆత్మీయ సహోదరి సహోదరునిగా, సేవకునిగా, సంఘములుగా స్వాతంత్రత కలిగి దేవుణ్ణి ఆరాధించడంలో నీకు స్వాతంత్రత ఉంది. దేవునికి ఇష్టంగా జీవించడానికి నీకు స్వాతంత్రత ఇచ్చాడు. బానిసత్వం అనే కాడి నుండి విడిపించి స్వతంత్రులుగా చేశాడు. కాబట్టి పౌలు గుర్తు చేస్తూ రాస్తూ ఉన్నాడు, నాకు అన్నిట్లో స్వేచ్ఛ ఉంది లేదా స్వతంత్రం ఉంది, కానీ అన్నీ కూడా చేయదగినవి కావు అని. మరి దేవునికి ఇష్టమైనవి చేస్తూనే దైవ దీవెన పొందుకోవాలని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి ప్రార్థించట యందు స్వతంత్ర కలదు. ప్రార్థన చేయుట ఎందును, బైబిల్ చదువుట ఎందును, సమాజానికి మేలు చేయుట ఎందును, సంఘములో మేలు చేయుట ఎందును స్వతంత్ర కలిగి ఈ లోకంలో మనం నివసించాలి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను అలా ఉండడానికి సిద్ధపరిచి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తుతి స్తోత్రాలు చెల్లించుకొని వాక్యం ధ్యానించే ధన్యత ఇచ్చినందుకే వందనాలు. వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు పేరట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.